విద్య ద్వారానే వ్యక్తి జీవితంలో సమూల మార్పులు సాధ్యమని కార్మిక శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి అన్నారు. మెదక్ జిల్లా చేగుంట మండల రైతు వేదికలో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డితో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రజా సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమని స్పష్టం చేశారు. చేగుంట గ్రామ పంచాయతీకి నూతన భవనం, చేగుంట మండలానికి డిగ్రీ కళాశాల మంజూరు చేస్తున్నట్లు తెలిపారు. మొత్తం ముప్పై ఎనిమిది మంది లబ్ధిదారులకు ముప్పై ఎనిమిది లక్షల నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది రూపాయల చెక్కులు అందజేశారు. రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలు అమలవుతున్నాయని, అర్హులందరికీ ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తామని చెప్పారు. వచ్చే ఏడాది నియోజకవర్గానికి మరో మూడు వేల ఐదు వందలు ఇండ్లు మంజూరు చేస్తామని తెలిపారు. రాష్ట్రం వ్యాప్తంగా పదిహేడు లక్షల ఇండ్ల నిర్మాణమే ప్రభుత్వ లక్ష్యమన్నారు. గత విద్యా సంవత్సరంలో యాభై వేల మంది ఉపాధ్యాయులను భర్తీ చేశామని, కొత్త రేషన్ కార్డులు, రెండు వందలు యూనిట్ల ఉచిత కరెంటు, సన్న బియ్యం వంటి కార్యక్రమాలు అమలవుతున్నాయని తెలిపారు. పింఛన్ల పెంపుపై ముఖ్యమంత్రితో సమావేశం జరిగిందని, త్వరలోనే పింఛన్ల పెంపు అమలులోకి వస్తుందని మంత్రి వెల్లడించారు. ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ గ్రామీణ నిరుపేదలు, పేదింటి ఆడపిల్లలకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ఎంతో ఉపయోగపడుతున్నాయని అన్నారు. ఇటీవలి భారీ వర్షాలతో గ్రామాల్లో రోడ్లు, విద్యుత్, తాగునీటి సమస్యలు తలెత్తాయని, దుబ్బాక నియోజకవర్గానికి ప్రత్యేక సమీక్ష సమావేశం ఏర్పాటు చేయాలని మంత్రిని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. అనంతరం నూతనంగా ఎన్నికైన సర్పంచులను శాలువాలతో సత్కరించారు.
మా సర్పంచ్ గారు అదే చెప్పినారు, సార్ ఇన్ని సంవత్సరాల నుంచి అందరు ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ కూడా ఎప్పుడు కూడా మాటిస్తున్నారు, కడతాం కడతాం కడతామని మాట ఇచ్చిండ్రు. మీరు కూడా ఎంపీగా ఉన్నప్పుడు మాట ఇచ్చిండ్రు. ప్రాబ్లం ఏంటంటే దుబ్బాకల దుబ్బాకేమో సిద్దిపేట పక్కనే ఉన్నది, సిద్దిపేట ఏమో ఫుల్ డెవలప్ అయి అయింది హరీష్ రావు గారి టైంలో. దుబ్బాకి చాలా నెగ్లెక్ట్ చేసిండ్రు మీరు. అంటే నేను చెప్తున్నా, కొంచెం బ్యాలెన్స్ డెవలప్మెంట్ అయ్యి చాలా బాగుంటుండే. ఇప్పుడు నేను ఇంకొక డిగ్రీ కాలేజ్ కూడా కావాలని చెప్పి అక్కడ సర్పంచ్ వాళ్ళు కూడా కోరడం జరిగింది. నేను వారికి మాట ఇచ్చినాను డెఫినెట్లీ. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వము ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత యాభై వేల మందిని టీచర్లను భర్తీ చేయడం జరిగింది. అయితే మనకు ఈ ఇక్కడ మా మాజీ మా ఇన్ఛార్జ్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ రెడ్డి గారు ఇప్పుడే చెప్పినారు, సార్ ఈ సిఎస్ఆర్ నిధులు కొన్ని తీసుకొని ఈ డిగ్రీ కాలేజ్ కూడా కడితే బాగుంటుందని చెప్పారు. నేను కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చాను, ఇక్కడ ఇండస్ట్రీస్కి పిలిచి మీరు మాట్లాడండి, మాట్లాడి నిధులు శాంక్షన్ చేయించుకుంటే మనము స్టాఫ్ ఏదైతే అవసరమో ప్రభుత్వం నుంచి ఈ శాంక్షన్ కావాలి, డిగ్రీ కాలేజ్కి శాంక్షన్ కావాలో నేను డెఫినెట్లీ చేపిస్తానని చెప్పి వారికి చెప్పడం జరిగింది. వస్తుంది. సో ఈ ప్రాంతంలో ఈ డిగ్రీ కాలేజ్లో డెఫినెట్లీ నేను మంత్రి ఇన్ఛార్జ్గా నాకు ఫాలోఅప్ చేస్తే నేను కూడా ప్రభుత్వం మనం ముఖ్యమంత్రి గారే దీనికి ఇన్ఛార్జ్, వారితో కూడా తొందరలోనే మాట్లాడి ఈ డిగ్రీ కాలేజ్ కూడా శాంక్షన్ చేయించడం జరుగుతుంది. తర్వాత వాళ్ళు అన్నారు, సార్ ఇక్కడ ఈ ఎడ్యుకేషనల్ హబ్ దగ్గర మాకు సీసీ రోడ్స్ కూడా సరిగా కాలేదు, సీసీ రోడ్స్ కూడా మాకు శాంక్షన్ చేయాలని చెప్పి వారు కోరడం జరిగింది. కలెక్టర్ గారు కూడా అన్నారు, సరే ఏదో ఒక ఫండ్లో మనము తీసుకొని ఈ రోడ్ కూడా ప్రపోజ్ చేస్తాము షార్ట్లీ అని చెప్పి కలెక్టర్ గారు కూడా మాట ఇవ్వడం జరిగింది. సో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడే ఈ పెన్షన్ల కార్యక్రమము వాళ్ళకు నిర్ణయం తీసుకున్నారు. మనకు మొన్ననే మీరందరూ చూసినారు, కొత్త రేషన్ కార్డు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. కొత్త రేషన్ కార్డు ఇచ్చిన తర్వాత మీకు రెండు వందల యూనిట్లు ఏదైతే రావాలో దాంతో పాటు చాలా మంది ఎదురు చూస్తున్నారు, పెన్షన్లు కూడా వస్తాయి. నేను ఒకటే ఒక రిక్వెస్ట్ అన్ని చోట్ల కూడా ఇదే చేస్తున్నాను. ఒక మంచి అవకాశం వచ్చింది, రాష్ట్ర ప్రభుత్వము అన్ని చోట్ల కూడా ఇందిరమ్మ ఇల్లులు సరిగా కట్టాలని చెప్పి ఒక మంచి నిర్ణయంతో అన్ని చోట్ల కూడా ఈ ఇందిరమ్మ ఇల్లులు కార్యక్రమం తీసుకోవడం జరిగింది. కొందరికి నిజంగానే స్తోమత తక్కువ ఉండడం వలన కొన్ని ప్రారంభం కాలేదు. నేను కొత్త సర్పంచులు ఎవరైతే గెలిచినారో మొన్న మీరు కొద్దిగా చొరవ తీసుకోండి, ఎందుకంటే I IKP loan అన్నా ఏదైనా ఇప్పించి వారికి ప్రారంభం చేయండి. లేకుంటే ఒక కాంట్రాక్టర్ని పట్టుకొని ఇన్ని పనులు నడుస్తున్నాయి, కలెక్టర్ మీరు ఇంట్రెస్ట్ తీసుకోండి. మంచిర్యాలలో చేసినాము, ఒక కాంట్రాక్టర్ని పట్టుకొని కొద్దిగా ఇనిషియల్ ఇన్వెస్ట్మెంట్ పెట్టి బేస్మెంట్ వరకు పనులు స్టార్ట్ అయితే మా నిధులు వచ్చిన తర్వాత అడ్జస్ట్మెంట్ చేసుకుని అన్ని చోట్ల కూడా మీరు ఎక్కడ కూడా ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయిన చోటు మీరు ల్యాప్స్ చేయకండి.
చేసుకుంటున్నాం. మరి ఆ పథకాన్ని ప్రతి లబ్ధిదారులకు కూడా మరి ప్రతి సంవత్సరము ప్రతి ప్రతి నెలలో ఈ మాసంలో ఎన్ని చెక్కులు ఉంటే అన్ని చెక్కులు కూడా మనం పంపిణీ కార్యక్రమం చేసుకుంటున్నాం. మరి ఈరోజు గౌరవ ఇన్ఛార్జి మంత్రి గారు మన నియోజకవర్గాన్ని దుబ్బాక నియోజకవర్గానికి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిండ్రు. మరి వారికి కూడా మా తరఫున కొన్ని విన్నపాలు కూడా మన నియోజకవర్గం తరఫున మరి మా వివేకానంద గారికి కొన్ని మా సమస్యల గురించి మనం చెప్పడం కూడా మన బాధ్యత.